శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి రేపు మే పదిహేనవ తేదీ గురువారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి పన్నెండు రాశులలో పదకొండవ రాశి. కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు రేపటి రోజున అనుకూలంగా మారబోతూ ఉన్నాయి. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే అనారోగ్య సమస్యలైతే ఏమీ ఉండవు. కాకపోతే అజీర్తి అనేది మిమ్మల్ని బాధించే అవకాశం కనిపిస్తోంది. ఇక ప్రయాణం చేస్తూ ఉన్న వాళ్లకు మీ ప్రయాణం అనేది అనుకూలంగా మారుతుంది. మీరైతే ఎక్కడి నుండో ఒక శుభవార్తనైతే వినబోతున్నారు. ఇక కుంభరాశి వారు ఇంటర్వ్యూలలో అటెండ్ అవుతూ ఉన్నవారికి అనుకూల ఫలితాలు అనేవే పొందబోతూ ఉన్నారు. మీరు కోరుకునే ఉద్యోగం అయితే మీకు ఈ సమయంలో లభించబోతూ ఉంది. రేపటి రోజున మీరు చేస్తున్నటువంటి అన్ని పనులలో కూడా విజయం అనేది తప్పకుండా పొందబోతూ ఉన్నారు. ఇక గతంలో ఏమైనా పనులు ఆగిపోయి ఉంటే గనుక మీరైతే రేపటి రోజున మళ్ళీ ఆ పనులను పూర్తి చేయబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కూడా కనిపిస్తూ ఉంది. ఇదివరకు మీరు ఎవరికైనా డబ్బులను అప్పుగా ఇచ్చి ఉంటే గనుక ఆ డబ్బులు తిరిగి రావడం కోసం ఇప్పటి వరకు మీరు ఇబ్బందులు పడుతూ ఉంటే గనుక మీకైతే ఇప్పుడు ఈ సమయంలో ఆ డబ్బులు అనేవి తిరిగి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ కుంభరాశి వారికి సంతానపరంగా కూడా ఒక శుభవార్తను మీరైతే వినబోతూ ఉన్నారు. ఎవరైతే వాహనం కానీ, గృహం కానీ, బంగారు ఆభరణాలు కానీ కొనుగోలు చేయాలి అని కలలు కంటున్నారో వారి కలలను సాకారం చేసుకోబోతూ ఉన్నారు. కుటుంబంలో వీరికైతే ఆనందం అనేది నిండి ఉంటుంది. వీరికి దాంపత్య జీవితం కూడా రేపటి రోజున ఆనందంగా మారబోతూ ఉంది. ఇక మీకు ఉండేటటువంటి అప్పులను చెల్లింపులు రేపటి రోజున ఇచ్చేస్తారు. సమాజంలో వీరికి పేరు ప్రతిష్టలు అనేవి కూడా పెరగబోతూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఆర్థిక స్థితి వృద్ధి చెందడం కోసం మీరు ఆర్థిక మార్గ ప్రయత్నాలు చేస్తూ ఉంటే గనుక అవి తప్పకుండా ముందుకు సాగుతాయి. విద్యార్థులకు రేపటి రోజున విద్యా విషయంలో కూడా చదువుల కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నవారికి ఈ సమయంలో మీ ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి. ఇక విదేశాలలో ఉద్యోగం పొందడం కోసం ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నం అనేది ఇప్పుడు తప్పక నెరవేరబోతూ ఉంది. వివాహాలు కాని వారికి వివాహ సంబంధాలు ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి చక్కటి వివాహ సంబంధం కుదిరేటటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఇక రేపటి రోజున కుంభరాశి కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు పెరగబోతూ ఉన్నాయి. శాలరీలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. రేపటి రోజున మీకు ఉన్నటువంటి కష్టాలను తొలగింపజేసుకోవడం కోసం మీరైతే ప్రయత్నాలు మొదలు పెడతారు.
కుంభరాశి వారు చెడు స్నేహితులకు, చెడు అలవాట్లకు దూరంగా ఉండేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే కొన్ని సమస్యలు మిమ్మల్ని బాధించే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల వలన మీరైతే మనశ్శాంతి కోల్పోతారు. కాబట్టి ఈ రాశివారు చెడు అంశాలకైతే దూరంగా ఉండాలి. ఇక ముఖ్యమైనటువంటి విషయాలలో మీరైతే కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు అనేవి పొందబోతూ ఉన్నారు. కుటుంబ వాతావరణం అనేది రేపటి రోజున అనుకూలంగా ఉండబోతూ ఉంది. ప్రయాణాలు చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ప్రయాణాల విషయంలోనైతే ఎటువంటి సమస్యలు లేవు. కాకపోతే మీరు అప్రమత్తంగా ఉండటం మంచిది. కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి జాతకులు రేపటి రోజున దత్తాత్రేయ అష్టక పారాయణ చేయడం, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసుకోవడం మంచిది. ఇక చూసారు కదా, కుంభరాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.